రాజ్యాంగం ప్రకారం కాదమ్మా, చట్టం ప్రకారం శిక్ష వేస్తా. అయినా కిరణ్ ఎన్నో హస్కీ వాయిస్లు విన్నాను కానీ ఇంత రిస్కీ వాయిస్ ఎప్పుడూ వినలేదు నేను.
సార్, సార్.
అవునమ్మా, నీ పేరేంటి?
మా అమ్మ నాన్న పెట్టింది కమలా పాల్, మా ఆయన ముద్దుగా పిలిచేది బుజ్జి పాల్, మా ఇంట్లో కాఫీకి వాడేది Vijaya Paul.
Kiran take care.
Sir, Yes sir.
రేపు కోర్టులో ఏ పొరపాటు జరగకూడదు, జడ్జ్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు.
సార్. అలాగే సార్.
అలాగే సార్, వస్తాను సార్,
కిరణ్, కిరణ్
నువ్వు రామ్మా, don't worry sir, నేను చూసుకుంటాను సార్.
ఉంటాను సార్.
ఓకే.
పదవమ్మా.
ఒరే తెనాలి, దేవుడు ట్విస్టులు చాలా గమ్మత్తుగా ఉంటాయి రోయ్. ఆ చక్రవర్తి గారు ఇదే కోర్టులో నా కళ్ళమ్మ నీళ్ళు తెప్పించాడు రా.